ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రంగాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రంగాలు హౌలే గారు, బాగల్ గారు, దేవాల గారు, revanth reddy గారు. ఈ చెత్త నా కొడుకులు ఈ చెప్పు తీసుకొని కొట్టిన తక్కువే, ప్రతి చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్త నా కొడుకు తక్కువే. కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ బుర్రకారు revanth reddy నా కొడుకు ఖబర్దార్, మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది పండగ తొక్కుతున్నా కొడుకు హైదరాబాద్ నడిబొడ్డున. మాకు చేతగాక కాదు, 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం. మేము అనుకుంటే నువ్వు ఉంటున్నావా? నీ కాంగ్రెస్ ఉన్నా, నీ లీడర్లు ఉన్నా, మీరు ఉంటున్నారా? కన్య చేస్తే ప్రాణహిత కలిపి పారుతాం, గోదావరి కలిపి పారుతాం ఒక్కొక్క నా కొడుకు.
ఈ మధ్య కేసీఆర్ కుక్కలు ఎగిసెగిసి పడుతున్నాయి. కేటీఆర్ నుంచి మొదలు పెడితే సుమన్ దాన్కా. కొంచెం ఆగుర్రా నాయన, ఎందుకు ఎగిసెగిసి పడతారు? మిమ్మల్ని ప్రజలు చెప్పులు తీసుకొని కొట్టినా ఇంకా మీకు బుద్ధి రాలే, ఇంకా రాదు కూడా. ఎందుకంటే ప్రజల్ని దోచుకునే దొంగలకు పరిపాలన ఏంటి, దానికి సంబంధించిన అంశాల్లో ఏ విధంగా ముందుకు పోవాలనేది కనీస ధర్మం తెలియక మీరు ఇలా రాజకీయంగా చచ్చిపోయింది. ఇక అది పట్టలేక ఒకడేమో 3 నెలలు ఉంటుందంటాడు, ఒకడేమో 6 నెలలు ఉంటుందంటాడు, ఒకడేమో ఎప్పుడు పోద్దో తెలియదంటాడు. ఇలా మీ కామెంట్స్కు రెచ్చిపోకపోవడం వెనుక ముఖ్యమంత్రి ఒక వ్యూహం ఏందో, ప్రజల ముందు మిమ్మల్ని ముద్దాయిలుగా పెట్టాలని చేస్తున్న ప్రయత్నం ఏందో మీకు అర్థం కావట్లే. 2 నెలలకే తట్టుకోలేకపోయే పరిస్థితి మీకు వచ్చిందంటే మీరు ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో అర్థమవుతుందిరా భయ్. ఇంకా చెప్పాలంటే ఇక మిమ్మల్ని తన్ని తరిమేదానిక కూడా మీకు బుద్ధి రానట్టుంది. ఇక ఇలాంటి చిల్లరగాళ్ళు ఇలా ఈ రాష్ట్రానికి నాయకులైనరు. ఇలాంటి చిల్లరగాళ్ళు ఇలా తెలంగాణను పాలించి నాశనం చేసిండ్రు. ఒక్కొక్కరిని తెలంగాణ నుంచి తరిమి కొట్టే పరిస్థితులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. తస్మాత్ జాగ్రత్త.